నిజము, దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ, యేసయ్య ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును. కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. కన్న
ఆయన గొప్ప వాళ్ళ దగ్గరికి, జ్ఞానుల దగ్గరికి, చదువుకున్న వాళ్ళ దగ్గరికి, పెద్ద పెద్ద మిద్ది మీద ఉండే వాళ్ళ దగ్గరికి రమ్మల్లా. బీదలకు చెప్పండి, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని. అంటే నువ్వు ఏ విధంగా మూడు పూటలు తింటా సంతోషంగా బాగున్నావో, లేని వారిని కూడా అదే విధంగా ఉండాలా అని యేసయ్య బైబిల్లో రాశాడన్నమాట ఈ విధంగా. అందుకని మేమేం చేస్తామంటే మీలాంటి వాళ్ళని, అనాథలు, విధవరాండ్లు, దిక్కులేని వాళ్ళు, వికలాంగులు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, అట్లా కొంత పాస్టర్లు, పేదవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇట్లాంటి వాళ్ళు చెప్తారు బ్రదర్స్, అయ్యా పలానా దగ్గర వాళ్ళందరూ వాళ్ళు సహాయం జరిగినప్పుడు మేమే తలా కొంచెం డబ్బులు వేసుకొని వాళ్ళకి యేసు ప్రభు మాటలు చెప్పి వాళ్ళని ఆదరించి బలపరిచి మా దేవుని